లూకా సువార్త ఏడో అధ్యాయము పదకొండవ వచనం నుండి పదిహేడు వచనాలు మనము చదువుకుని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో నీ శ్రేష్టమైన వాక్యాన్ని మేము ధ్యానం చేస్తుంటుండగా మీరు మాతో మాట్లాడండి. నువ్వు సజీవమైన దేవుడవు, మాట్లాడే దేవుడవు, మంచి గోధుమ పంటతో తృప్తిపరిచే దేవుడవు. అయా నా తండ్రి, ఈ యొక్క జీవాహారము చేత అయా మమ్మల్ని తృప్తిపరచండి. మా ఆత్మకు ఆహారమైన వాక్యము చేత బలపరచండి. జీవాహారము నీవే, జీవజలము కూడా నీవే ప్రభా. నాయనా, మరి నీ యొక్క పరిశుద్ధాత్మ చేత రాయించబడ్డ యొక్క లేఖనాలు ప్రభా అయా మరి మేమెంతోనైనా అర్థం చేసుకొని ఆశీర్వదించబట్టుకు, తృప్తి కలిగి జీవించుటకు సహాయం చేయమని, మమ్మల్ని ఆత్మీయంగా పోషించి బలపరిచి దీవించమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన స్నేహితులారా, చదివినటువంటి యొక్క వాక్య భాగంలో యేసు ప్రభువారు నాయీను అనే ఒక ఊరికి వెళ్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. పదకొండవ వచనంలో వెంటనే ఆయన నాయీను అనే ఒక ఊరికి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు బహుజన సమూహం ఆయనతో కూడా వెళ్ళుచుండిరి. యేసు ప్రభువారు ఈ నాయీను అనే ఒక ఊరిని ఊరికి ప్రయాణమై వెళ్తూ ఉంటున్నాడు. ఆ ఊరి పేరు నాయీను. అందరు చెప్పండి, ఊరి పేరేంటి? నాయీను. నాయీను అనే ఒక ఊరు, అదొక ఊరి పేరు అనమాట. ఆ ఊరికి బయలుదేరి వెళ్తుంటున్నాడు. వెళ్తుంటే ఆయనతో పాటు ఆయన శిష్యులు కూడా వెళ్తున్నారు. ఎంతమంది ఉన్నారు యేసు ప్రభుకి శిష్యులు చెప్పండి? పన్నెండు మంది శిష్యులు కూడా వెళ్తున్నారు. ఇప్పుడు పన్నెండు మంది శిష్యులు, తర్వాత యేసు ప్రభు twelve plus one thirteen members వెళ్తున్నారు. వాళ్ళు వెళ్తుంటే వాళ్ళతో పాటు ఎవరు వెళ్ళారంట? బహుజన సమూహము. బహుజన సమూహము అంటే మరి ఇక లెక్క పెట్టలేనంత మంది ఆయనను వెంబడిస్తూ ఉంటున్నారు. యేసు ప్రభు ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా మంది జనాలు ఉండేటువంటి వాళ్ళండి. వేల కొద్ది జనాలు ఉండేవాళ్ళు, వందల కొద్ది జనాలు ఉండేటువంటి. కొంతమంది ఉన్నారనుకోండి, ఒక యాభై మంది ఉన్నారండి అని చెప్పొచ్చు, లేకపోతే ఒక వంద మంది వెళ్తున్నారండి అని లెక్క పెట్టొచ్చు. కానీ ఇక లెక్క పెట్టలేనంత జనాలు యేసయ్య వెంట వెళ్తూ ఉన్నారు, బహుజన సమూహాలు. అయితే వీళ్ళంతా ఎందుకు యేసయ్యను వెంబడిస్తున్నారు అని ఆలోచన చేస్తే వాళ్ళకు అర్థమైంది ఏంటంటే, ఈయనలో ఏదో శక్తి ఉంది, ఈయనను వెంబడిస్తే మనకు మేలు జరుగుతుంది, ఈయన ద్వారా మనకు మేలు కలుగుతుందని గ్రహించారు. కాబట్టి ఆ జనసమూహం అంతా కూడా ఆయనను వెంబడిస్తుంటున్నారు. ఈరోజు యేసు ప్రభు గురించి రకరకాల ఆలోచనలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ రోజులో కూడా వెంబడించే గుంపులో కూడా మళ్ళీ కొంతమంది ఎందుకు వెంబడించే వాళ్ళంట? యేసయ్యని రొట్టె కొరకు వెంబడించే వాళ్ళంట, రొట్టెల కొరకు. యేసు ప్రభుని వెంబడిస్తే మనకేం దొరుకుతుందంటే ఆయన అద్భుతాలు చేస్తాడు, రొట్టెలు ఆశీర్వదించి రొట్టెలు పెడతా ఉంటాడు, చేపలు పెడతా ఉంటాడు, ఆకలి తీరుస్తూ ఉంటాడు. ఒకసారి ఐదు వేల మందికి రొట్టెలు చేశాడు, నాలుగు వేల మందికి రొట్టెలు చేశాడు. మనకు రొట్టెలు దొరుకుతాయని ఆహారం కొరకు ఆయనను వెంబడించే వాళ్ళు ఉన్నారంట. ఆయనతో వెళ్తే ఎక్కడో చోట మనకు ఆహారం దొరుకుతుంది అని వెంబడించే వాళ్ళు కొంతమంది ఉన్నారంట. కొంతమంది ఎందుకు యేసయ్యను వెంబడిస్తున్నారంటే వాళ్ళ జబ్బులు పోవడానికి వెంబడిస్తున్నారంట. వాళ్ళకున్న రోగాలు కుదుర్చుకోవడానికి యేసయ్యను వెంబడిస్తే నాకు ఈ రోగాలు తీరుతాయి, జబ్బులు తీరుతాయి, నా ఆరోగ్యం బాగుంటుంది అని జబ్బులు పోగొట్టుకోవడానికి, రోగాలు పోగొట్టుకోవడానికి వెంబడించే వాళ్ళు కొంతమంది అంట. ఇంకొంతమంది కూడా వెంబడించారంట యేసయ్యని. వాళ్ళు ఎందుకు వెంబడిస్తున్నారంటే, ఈయన మాటల్లో ఎలా తప్పు పట్టుకోవాలి, ఈయన ప్రయాణంలో, ఈయన జీవిత విధానంలో ఎలా తప్పు పట్టుకోవాలి, ఈయనను ఇంతమంది వెంబడించకుండా ఎలా చేయాలి, ఈయన పేరు ప్రఖ్యాతులు ఎలా చెడగొట్టాలి అని అసూయతో వెంబడించిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారంట. ఈరోజు ప్రియ సహోదర సహోదరి, యేసయ్య సన్నిధిలో నువ్వెందుకు ఆయనను వెంబడిస్తున్నావో నాకైతే తెలియదు. అంతరంగం ఎరిగినవాడు ఆయన. బైబిల్లో తప్పు పట్టుకోవాలని, చర్చిలో తప్పు పట్టుకోవాలని, పాస్టర్ గారిలో తప్పు పట్టుకో, తోటి విశ్వాసుల పక్కనోళ్ళలో తప్పు పట్టుకోవాలని వెంబడించిన, జబ్బులు పోవాలని వెంబడి, లేక మరి రొట్టెల కొరకు వెంబడించిన, లేదా నిజంగా ఆత్మతృప్తి కావాలి, నేను నిజమైన రక్షణలో నిలిచి ఉండాలని నువ్వు వెంబడించిన, ఏ విధంగా వెంబడించినా ఈరోజు నువ్వు ప్రభుని వెంబడిస్తున్నావు, మంచిది. అనేక జన సమూహములు ఆయనతో కూడా వెళ్ళు. పన్నెండవ వచనం చదువుతున్నాను. ఆయన ఆ ఊరి గవిని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకుని పోబడుచుండెను. అతని తల్లికి అతనొక్కడే కుమారుడు, ఆమె విధవరాలు, ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి. యేసు ప్రభువారు నాయిని ఊరిలోకి వెళ్ళాలని వెళ్తూ ఉంటే ఆ గవిని దగ్గరకు వచ్చాడంట. గవిని అంటే ఇక ఆ ఊరి ఎండింగ్ పార్ట్ అన్నమాట. ఆ ఊరంతా కూడా పెద్ద కాంపౌండ్ వాల్ కట్టుకున్నారు. ఊరంతా చాలా పెద్ద ఊరు, పెద్ద కాంపౌండ్ వాల్ కట్టుకున్నారు. ఇక ఆ కాంపౌండ్ వాల్ దాటితే ఊరి వెలుపల, గవిని వెలుపల ఇక శ్మశానాల ఉండేటువంటి స్థలం అది. యేసు ప్రభువారు ఆ ఊర్లోకి ఎంటర్ అవడానికి గవిని దగ్గరకు వచ్చాడంట. ఆ ఊర్లో వారు చనిపోయిన ఒక వ్యక్తిని మోసుకొని వాళ్ళు గవిని దాటడానికి సిద్ధంగా ఉన్నారంట. చూడండి, అక్కడ ఏం చదువుతున్నామంటే, చనిపోయిన వాడు ఒక విధవరాలి కుమారుడు. ఆ విధవరాలికి ఆమె ఒక్కడే కొడుకు. ఓ పక్క భర్త లేడు, ఓ పక్క కొడుకు ఉన్న ఒక్క కొడుకు నన్ను చూసుకుంటాడు, ముసలితనంలో అన్నం పెడతాడు, నన్ను ఆదరిస్తాడు, నా కన్నీరు వస్తే దుఃఖం తీరుస్తాడని ఆశ పెట్టుకున్న కుమారుడు, యవన కుమారుడు చనిపోయాడు. ఆమె ఎంతో దుఃఖంలో ఉంది. ఆమె వెంట ఎవరు వెళ్తున్నారంట? ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉన్నారు. So many people are with this widow. ఎంతో మంది జనులు, ఊరి వాళ్ళంతా కూడా విధవరాలి పక్షాన ఆమెతో కూడా వెళ్తున్నారంట ఏడుస్తూ. ఇక్కడ నాకు ఆశ్చర్యం కలిగిన విషయం ఏంటంటే, విధవరాలతో ఎంతమంది నడుస్తారండి? విధవరాలతో అసలు విధవరాలంటే సొసైటీలో ఎంత ఎంత గౌరవం ఉంది? చాలా తక్కువ గౌరవం. ఒకవేళ విధవరాలి కుటుంబంలో ఎవరైనా చనిపోతే కూడా ఎంత తోడొస్తారు? ఒక పది మంది, ఇరవై మంది వస్తారు. కానీ ఈ విధవరాలి విషయంలో ఊరి జనులంతా కూడా ఈ విధవరాలితో ఉండి కుమారుడు మరణంతో వెళ్తూ ఉన్నారంటే ఆశ్చర్యం కలిగింది. అసలు ఏమి చేసి ఈమె మరి ఊరందరి మనస్సులు దోచింది అని ఆలోచన చేస్తే అంత మంచి సాక్ష్యం ఆమె కలిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఊర్లో ఆమె అంత మంచి సాక్ష్యం కలిగింది. ఆ విధవరాలిని చూసిన వాళ్ళంతా కూడా ఆమె వెంట రాగలిగారు. చూడండి ప్రియ స్నేహితులారా, దేవుని బిడ్డలుగా మనము ఊర్లో మంచి సాక్ష్యం కలిగి ఉండాలని దేవుడు కోరుతుంటున్నాడు. ఈరోజు మన సాక్ష్యం ఎలా ఉంది? ఈరోజు నీకు ఏదైనా జరిగితే సంఘమంతా నీ వెంట వచ్చేటువంటి పరిస్థితి నీకున్నదా? ఈరోజు నీ కష్టం వస్తే మరి ఊరంతా కూడా నీ వెంట వచ్చేటువంటి పరిస్థితి ఉన్నదా? వాళ్ళ కుమారుడు కూడా ఎంత మంచిగా బ్రతుకుంటాడు చూడండి. ఆ కుమారుణ్ణి ఎంత భక్తులు పెంచిందా తల్లి. యవన కుమారుడు చనిపోతే మరి ఊరంతా కదిలిందంటే ఆ పిల్లోడు ఎంత మంచి పేరు సంపాదించాడు, ఆ తల్లి ఎంత మంచి సాక్ష్యం, భర్త లేకపోయినా కూడా మచ్చ లేకుండా ఆమె జీవించింది. అందుకే ఊరి జనులందరూ కూడా ఆమెను ఇష్టపడ్డారు. ఆమె బాధ, ఆమె శోకము, ఆమె వేదన ఓదార్చడానికి ఊరంతా కూడా కదిలారు. ప్రియ స్నేహితులారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఓ పక్క ఊర్లో నుంచి వస్తున్న జనమంతా గుంపుగా ఈ చనిపోయిన వ్యక్తి వెంట ఏం చేస్తున్నారంటే గవిని దాటుతున్నారు. మరోపక్క యేసయ్య అనేక మంది జనసమూహంతో గవిని లోపలికి ఎంటర్ అవుతున్నారు. చూడండి, రెండు గుంపులు కూడా ఎదురుపడ్డాయి ఇక్కడ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ గవిని వెల్ గవిని దగ్గర ఇద్దరు గుంపులు ఎదురుపడ్డారు. పాడి మీద పెట్టుకొని తీసుకుని పోతున్నారంట. ఆ తల్లికి అతనొక్కడే కుమారుడు. ఎంత అపురూపంగా పెంచుకుందో ఒక్కగానొక్క కొడుకని. ఇక్కడ విధవరాలి కుమారుడు ఎంత మంచిగా సాక్ష్యము సంపాదించాడంటే ఊరంతా కూడా ఏడ్చుకుంటూ వెళ్తుంటే చూడండి ప్రియ స్నేహితులారా, పదమూడవ వచనం మనం చదువుదాం. ప్రభువు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవ వద్దని ఆమెతో చెప్పి దగ్గరికి వచ్చి పాడెను ముట్టగా మోయుచున్నవారు నిలిచిరి. చూడండి, ఈ గుంపు ఊర్లో నుంచి బయటకు వస్తా ఉంది. ఆ పాడెని ఎత్తుకొని యేసు ప్రభు గుంపు ఊర్లోకి వెళ్ళడానికి ప్రయత్నం చేసి ఇద్దరు కూడా గవిని దగ్గర కలుసుకున్నారు. ఇప్పుడు యేసు ప్రభుకి ఎవరు ఎదురొచ్చారంటే చనిపోయిన వ్యక్తిని మోసుకుంటూ వస్తున్న పాడే పాడె మీద చనిపోయిన శవాన్ని మోసుకొస్తున్న వాళ్ళు ఎదురయ్యారు. యేసు ప్రభు ఏం చేశాడంటే వచ్చి ఆమెను చూచి ఆమె యందు కనికరపడి, ఆ విధవరాలను చూసి కనికరపడ్డాడంట. ఆలోచిస్తున్నప్పుడు ఏమనిపించిందంటే, ఆమెతో పాటు ఆ ఊరోళ్ళందరూ కూడా వస్తున్నారు కదా, చాలా మంది స్త్రీలు కూడా ఆమెను ఓదారుస్తూ ఆమెను ఆమె వెంట వస్తున్నారు కదా, ఆమె ఏడుస్తుంటే ఆమెను చూసి ఇంకా కొంతమంది కూడా ఏడుస్తున్నారు కదా, ఇంతమంది స్త్రీలలో ఆయన కరెక్ట్గా ఆ చనిపోయినోడి తల్లిని ఎలా గుర్తుపట్టాడు అనిపించింది. ఆ చనిపోయినోడి తల్లిని ఎలా గుర్తుపట్టాడు చూసారా? ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే ఆయనకు తెలుసండి ఎవరు తల్లి అనేది ఆయనకు తెలుసు. ఈరోజు నువ్వు అనుకోవచ్చు, నా పరిస్థితి ఎట్లా ఉందో అసలు యేసయ్యకి తెలుసా అన్నవు అనుకోవచ్చు, నేను ఎలాంటి పరిస్థితి గుండా ప్రయాణం చేస్తున్నానో తెలుసా అన్నవు అనుకోవచ్చు. నువ్వేమి అనుమానపడాల్సిన పని లేదు, నీ పరిస్థితి అంతా కూడా ఆయనకు తెలుసండి, సిచ్యువేషన్ అంతా కూడా ఆయనకు తెలుసు. అయితే ఆయన ఏం చేశాడంటే ఆమెను చూచి ఆమె యందు కనికరపడ్డాడంట. ఈరోజు మన జీవితం ఎలా ఉండాలి తెలుసా? యేసు ప్రభు మనల్ని దర్శించినప్పుడు, మనల్ని చూసినప్పుడు, మన దగ్గరికి వచ్చినప్పుడు యేసయ్య మన యందు కనికరపడాలి, మన యందు జాలి పడాలి. మన యందు జాలి పడాలంటే ఆయన దృష్టిలో మన ప్రవర్తన ఎంత ఆయనకి ఇష్టంగా మనం జీవించాలి ఆలోచించండి. ఆ విధవరాలు ఎంత భక్తిగల జీవితం జీవించిందో, ఎంత కళంకం లేని జీవితం జీవించిందో, యేసు ప్రభువారు కూడా ఆమెను చూసి కనికరపడ్డాడు. మన జీవితం పరిశుద్ధత, నీతితో, సమాధానంతో నింపబడ్డప్పుడు మన జీవితాలు చూసి యేసయ్య కనికరపడతాడు. యేసయ్య దృష్టిలో మన జీవితాలు ఆయన కూడా జాలిపడేలాగా చేసుకోవాలి తప్ప యేసు ప్రభు కూడా మొహం చాటేసి నిన్ను చూసి చూడనట్టుగా మన జీవితాన్ని చేసుకోవద్దు. ఆమెను ఆగి కనికరపడి ఏమని చెప్పాడండి పదమూడవ వచనంలో? ఏడవవద్దు. Praise lord, హల్లెలూయా. ఈరోజు యేసయ్య ఏమన్నాడంటే, అమ్మా నువ్వు ఏడవకు. ఈ మాట ఈరోజు కూర్చున్న నీతో కూడా చెప్తున్నాడు. అమ్మా నువ్వు ఏడవకు, ఇంకా నువ్వు దేని గురించి ఏడవకు. నువ్వు దేని గురించి ఏడుస్తున్నావో ఆయనకు తెలుసు. నువ్వు దేని గురించి చాటుగా కన్నీరు గారుస్తున్నావో ఆయనకు తెలుసు. నువ్వు ఏడవకు అన్నాడు. ఇంకా ఏమంటున్నాడు తెలుసా? ఏడవద్దని చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టాడంట. చనిపోయిన వాడిని మోసుకెళ్తున్న పాడే, పాడంటే వారి కర్రలు పెట్టి పైన చనిపోయిన వ్యక్తి కనపడతా ఉంటాడు అనమాట. అలాంటి పాడె మీద తీసుకెళ్తే యేసుక్రీస్తు వెళ్ళి ఆ పాడెను ముట్టుకున్నాడు. ముట్టుకుంటే మోయిచున్న వాళ్ళు నిలిచిపోయారంట. ఆ పాడెను మోస్తున్న వాళ్ళంతా నిలిచిపోయారు. నిలిచిపోయిన తర్వాత యేసు ప్రభు అంటున్నాడు కదా, పద్నాలుగు పదిహేను వచనాలు చదవండి. ఆయన చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నాననగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాటలాడసాగాను. ఆయన అతనిని అతని తల్లికి అప్పగించెను. అందరూ భయాక్రాంతులై మనలో గొప్ప ప్రవక్త బయలుదేరి ఉన్నాడని, దేవుడు తన ప్రజలకు దర్శనం అనుగ్రహించి ఉన్నాడని దేవుని మహిమపరిచిరి. ఏం జరిగిందంటే పాడెను ముట్టుకొని వాళ్ళు నిలిచిపోయినాక అన్నాడు, చిన్నవాడా లే అన్నాడంట. Praise lord, హల్లెలూయా. ఒకటే ఒక మాట, చిన్నవాడా లెగు అనగానే ఆయన నోటిలో నుండి వచ్చినటువంటి మాట శక్తి, ఆయన నోటిలో నుండి వచ్చినటువంటి మాట ఏమైపోయిందంటే ఆ యొక్క చిన్నవాడికి మరలా జీవాన్ని రప్పించింది. ఆయన మాట ఇదిగో ఆ చనిపోయిన వాళ్ళు దూరి ఆయనకు మరలా పోయిన ప్రాణాన్ని తెప్పించి ఆ చిన్నవాడు లేచి కూర్చొని మాటలాడసాగాడంట. మాట్లాడుతుంటే అందరూ భయభ్రాంతులు అయిపోయారట. ఏమని మాట్లాడాడో, లేచి కూర్చొని నేనేంటి ఇక్కడున్నాను అన్నాడో, మీరేంటి చుట్టూ ఇంతమంది జనాలు ఉన్నారు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అన్నాడో, లేకపోతే అమ్మను చూసి అమ్మా ఏంటి ఏం జరుగుతుంది, నన్ను పాడ మీద ఎందుకు పెట్టారమ్మా అన్నాడో, లేకపోతే ఎదురు కనపడే యేసయ్యను చూసి యేసయ్య నన్ను బ్రతికిచ్చినందుకు నీకు వందనాలయ్యా అన్నాడు. మొత్తానికి మాట్లాడుతుంటే అందరు కూడా భయపడిపోయారు. దేవుడిని మహింపరిచారంట. చనిపోయిన వాళ్ళని కూడా బ్రతికించేటువంటి ప్రవక్త మనలో పుట్టాడు, ఇదిగో దేవుడు మనల్ని దర్శించాడు అని వాళ్ళు దేవుని స్తుతించారంట. చూడండి ప్రశ్నలారా, ఆయన మాట చిన్నవాడా లెమ్మని పలుకగా ఒకే ఒక మాట, యేసు యొక్క మాట పలికితే చాలండి. ఆది కాండం ఒకటో అధ్యాయంలో అదే మాట, వెలుగు కలుగునుగాక అనగానే కలిగింది. ఆకాశ పక్షులు, సముద్రపు చేపలు, చెట్లు, భూజంతువులు అన్ని కూడా కలుగునుగాక అనగానే ఏ మాట అయితే ఒక్క మాటతో సృజించిందో అదే మాట, అదే శక్తి, అదే దైవత్వం యేసుక్రీస్తులో చిన్నవాడా లెమ్మనగానే చనిపోయిన వాడు కూడా లేచి చూడండి ఆయన బ్రతికాడు. ఏం చేశాడు తెలుసా? ఆయన అతనిని అతని తల్లికి అప్పగించెను. పాడి మీద తల్లి కౌగిట్లో చేర్చాడు. అమ్మా ఇంకొంతకాలం బ్రతకండి, వెళ్ళండి. Praise lord, హల్లెలూయా. ఎంత గొప్ప కరుణ గలవాడండి, జాలి పడ్డాడండి యేసయ్య. విధవరాల పట్ల జాలి పడ్డటువంటి దేవుడు ఆయన. జాలి. ఈరోజు యేసయ్య మన జీవితాలను చూసినప్పుడు మన పట్ల ఆయనకు జాలి కలగాలి. అలాంటి సత్ప్రవర్తన మనం కలిగి ఉండాలి మన జీవితాల్లో. చూడండి, మరి ఇక్కడ ఆలోచిస్తే ఆమె ఏ ప్రార్థన చేయలేదు. విధవరాలు విధవరాలు ప్రార్థన చేయలేదు. యేసు ప్రభుని చూడగానే, యేసయ్యా నా కుమారుడు చనిపోయాడయ్యా, ఉన్న ఒక్కగానొక్క ఆధారం పోయింది, సహాయం చెయ్యా బ్రతి, ఆమె అడగలేదు. అసలు అక్కడ ప్రార్థనే లేదు. లేకపోతే ఆమె పక్షాన ఆ ఊరి ప్రజలు కూడా ఎవరు కూడా ప్రార్థన చేయలేదు. చూడు యేసయ్యా, సమయానికి వచ్చావు మా ఊరికి, ఒక్కగానొక్క చనిపోయాడు, ఆమె జీవనాధారం, ఆమెకు సహాయం చేయని ఎవరు రికమెండ్ చేయలేదు. కొన్నిసార్లు మన జీవితాల్లో ప్రియ స్నేహితులారా, నువ్వు ప్రార్థన చేయన, నీ గురించి ఎవరు రికమెండ్ చేయనప్పటికీ కూడా నీ జీవితం గనక ఆయనను సంతోషపరిచేదిగా ఉంటే ఆయన కనికరపడి నువ్వు అడగకుండానే నీ జీవితంలో కార్యాలు చేస్తాడు. కొన్నిసార్లు ప్రార్థన చేస్తే కార్యాలు చేస్తాడు, కొన్నిసార్లు నువ్వు ప్రార్థన చేసుకుంటే చేస్తాడు, కొన్నిసార్లు నీ పక్షాన్ని ఇతరులు చేస్తే చేస్తాడు, నీ పక్షాన్ని దైవజనులు చేస్తే చేస్తాడు. కొన్నిసార్లు నువ్వు ప్రార్థన చేయకపోయినా, దైవజనులు ప్రార్థన చేయకపోయినా, నీ గురించి ఇతరులు ప్రార్థన చేయకపోయినా నీ జీవితం ఆయనను సంతోషపరిచేదైతే కనికరపడే దేవుడు నీ పట్ల కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. నమ్మిన వారు స్తోత్రం చెల్లించండి, హల్లెలూయా. చూసారా, అక్కడ ఎంతో బాధతో వచ్చారు. ఏమని వచ్చారంటే, ఇక గవిని దాటేస్తాము, గవిని దాటేసిన తర్వాత ఈ పాడెని తీసుకెళ్లి పడేసి ఆ వ్యక్తిని కాల్చడమో పూడ్చడమో చేస్తాము, ఈరోజు సమాధి కార్యక్రమం చేసి ఇంటికి తిరిగి వెళ్తాం అనుకున్నాడు. కానీ అక్కడ యేసయ్య సన్నిధి అక్కడ సిచ్యువేషన్ మార్చేసింది. ప్రియ స్నేహితులారా, ఆ కుమారుని బ్రతికించి దేవుడు ఏం చేశాడు, మరలా ఆనందంతో ఊర్లోకి పంపించాడు. దుఃఖముతో వచ్చారు, ఆనందంతో మళ్ళా కుమారుని తీసుకుని వెళ్ళాడు. మరలా కొంత ఆయుష్ ఇచ్చాడు ఆ కుమారుడికి. ఈరోజు చెడిపోయిన పరిస్థితిని దేవుడు బాగు చేయగలుగుతాడు. ఈ విధవరాలు కుమారుడికి మరికొంత ఆయుష్నిచ్చాడు. హిజ్కియాకి మరొక పదిహేను సంవత్సరాల ఆయుష్ ఇచ్చాడు. ఎందుకంటే ఆమె జీవితాన్ని ప్రభు కనికరించాడు. ఈరోజు నీ సమస్య నీ కుమారుడు చనిపోవడం కాకపోవచ్చు, నీకున్న సమస్య మరొకటి కావచ్చు. నీ సమస్యను దేవుడు తీర్చాలి అంటే నీ జీవితము ప్రభు కనికరపడేంత ఇష్టంగా ఉండగలగాలి. అయితే ప్రియ స్నేహితులారా, యేసు ప్రభువారు పాడె మీద ఉన్న వాళ్ళని బ్రతికించగలడు, చనిపోయి గోతిలో పెట్టబడ్డ వారిని కూడా ఆయన తిరిగి లేపగలుగుతాడు. రేపటి రోజున నీ దేహము కట్టెల పైన కాల్చబడి బూడిదైపోయి, ఆ బూడిద నీ పిల్లలు తీసుకెళ్లి ఏ నదిలో కలిపితే ఆ నదిలో ఎక్కడికో కొట్టుకుపోయి, కొంత బూడిద ఇక్కడ కొంత బూడిద ఎక్కడో కనపడకుండా వెళ్ళిపోయినప్పటికి కూడా ప్రభు తన రాకడలో, ప్రియ స్నేహితులారా, నీ బూడిద ఎక్కడెక్కడికి చెదిరిపోయినా ఆ బూడిదంతా కూడా రెప్పపాటులో ఆయన అందులో నుంచి మరలా నిన్ను లేపి నీకు మహిమ దేహం ఇచ్చి ఆయన ఎదుట నిలబెట్టగలిగిన శక్తిపరుడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు మట్టిలో కలిసిపోయినా నిన్ను పెట్టిన చెక్క చెదలు పట్టేస్తుంది, మట్టి తినేస్తుంది, నీ దేహము పురుగులు పడుతుంది, ఆ మట్టిలో కలిసిపోతుంది. తవ్వి చూస్తే అక్కడ ఎముకలు తప్ప ఏముండవు. కొన్నిసార్లు ఎముకలు కూడా మట్టిలో కలిసిపోతాయి, ఏమీ ఉండదు అక్కడ.
అలాంటి పరిస్థితిలో కూడా ఆయన రాకడలో వచ్చిన రెప్పపాటులో నిన్ను సజీవుడిగా లేపుతాడు. ఎందుకంటే ఆయన మూడు రోజులకు తిరిగి లేచాడు కాబట్టి. ఆయన యందు నమ్మకం ఉంచి చనిపోయిన వాళ్ళని కూడా ఆయన లేపుతాడు. బూడిదలో నుంచి అయినా లేపుతాడు, మట్టిలో నుంచి అయినా లేపుతాడు, నిన్ను సజీవుడిగా చేస్తాడు. అందుకోసం యేసయ్యను మనం నమ్మకం ఉంచాలి. ఈ కుమారుని లేపిన దేవుడు నీ పరిస్థితిని కూడా మార్చగలుగుతాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన కనికరపడే దేవుడు, జాలిపడే దేవుడు. అయితే మన జీవితాల్లో కూడా కార్యాలు, ఇలాంటి కార్యాలు జరగాలంటే మన జీవిత ప్రవర్తన కూడా ఆయనకి ఇష్టమైనదిగా ఉంటే ఆయన కార్యాలు చేస్తాడు. ఆమెకు చేశాడుగా నాకు చేయాలని కాదు. ఆమె పరిస్థితి వేరు, నీ పరిస్థితి వేరు. నేను అనుకుంటున్నాను ఆ నాయిను గ్రామంలో అనేకులు రక్షణ పొంది ఉంటారు ఈ కార్యం చూసిన తర్వాత. కాబట్టి ప్రభు అయిన యేసు క్రీస్తు శక్తిని తక్కువ అంచనా వేయడం కానీ, లేకపోతే ఆయన నిర్లక్ష్యం చేయడం, ఈ భారం నేనే మోస్తానులే, ఆయనకెందుకు భారం ఇవ్వడం, ఆయన మోసిన సిలువ భారం చాలు, ఇంకా ప్రత్యేకమైన కొత్త భారాలు ఎందుకు అనను. నీ భారము ఆయన మీద మోపు, నీ గురించి ఆయన చింతిస్తు, నీ చింత యావత్ ఆయన మీద మోపు. కాబట్టి విశ్వాస జీవితంలో ప్రియ స్నేహితులారా, నువ్వు ఎంతగానో మరి సంతోషంగా విశ్వాసంతో ముందుకెళ్ళాలి. ఆయన ఏం చేసిండంటే ఆ కుమారుని తల్లికి అప్పచెప్పాడు. ఏదైతే చేయి దాటిపోయిందో పరిస్థితి, ఆ చేయి దాటిపోయిన పరిస్థితిని మరలా తిరిగి బాగు చేసి తల్లికి అప్పగించాడు. ఈరోజు నీ జీవితంలో, నీ కుటుంబంలో కూడా కొన్ని పరిస్థితులు చేయి దాటిపోతున్నాయని నువ్వు అనుకోవచ్చు. ప్రభువుకు అప్పచెప్పు. ఇదిగో మరి ప్రభు సరిచేసి మళ్ళీ నీ చేతికి నీ పిల్లల్ని అందించగలుగుతాడు. రండి ప్రార్థన చేద్దాం. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక.